తాత చూపిన బాట కథ. రచన కాశీ విశ్వనాథం పట్రాయుడు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. వినాయక చవితి ముందు రోజు తాతయ్యతో కలిసి బజారుకు వెళ్ళాడు రాము. ఆ కూడలి అంతా పత్రులు, పూలు, పళ్ళు, కొబ్బరికాయలు, వినాయక బొమ్మలు అమ్మేవారితోనూ పూజా సామగ్రి కొనేవారితోనూ రద్దీగా ఉంది. కొబ్బరికాయలు, అరటిపళ్ళు కొని మనవడితో కలిసి ఇంటికి తిరుగుముఖం పట్టాడు తాతయ్య. అందరూ ఆకులు కొంటున్నారు, నువ్వు కొనవా తాతయ్య అని అడిగాడు మనవడు. ఇంటికి వెళ్ళాక చెప్తాను అని మనవడిని తీసుకుని ఇంటికి చేరుకున్నాడు తాతయ్య. కాసేపటి తర్వాత పత్రులు ఏరడానికి ఇద్దరూ బయలుదేరారు. గణపతిని మనం ఇరవై ఒక్క రకాల పత్రులతో పూజిస్తాం. వాటిలో ఎక్కువ భాగం మన చుట్టుపక్కల పరిసరాల్లో ఉంటాయి. కానీ వాటిని మనం పట్టించుకోం. సంవత్సరం పొడవునా ఆ మొక్కలు మన కోసం ఎదురు చూస్తాయి. మనం మనుషులతోనే కాదు, మొక్కలతో కూడా అనుబంధం పెంచుకోవాలి. అప్పుడే మనం ఆనందంగా జీవించగలం అని చెప్తూ దారి పక్కనే ఉన్న ఉత్తరేణి మొక్క మీద చెయ్యి వేశాడు తాతయ్య. ఏడాది కాలంగా మీ రాక కోసం ఎదురుచూస్తున్నాను. చాలామందికి మా గురించి తెలియక మమ్మల్ని పిచ్చి మొక్కలనుకుంటారు. తెలుసుకుంటే మేం ప్రాణదాతలం. నీలాంటివారే రేపటి తరానికి చెప్పాలి అని తాతయ్య చేతిలో ఒదిగిపోయింది ఉత్తరేణి. ఏమైంది తాతయ్య, అలా ఉండిపోయావు అని అడిగాడు రుద్ర తాత ముఖం వైపు చూస్తూ. వాటిని పట్టించుకోవడం లేదని మొక్క బాధపడుతోంది. సృష్టిలో ఉన్న ప్రతి జీవి వల్ల, ప్రతి మొక్క వల్ల ఉపయోగం ఉంది. ఆ ఉపయోగాన్ని మనం తెలుసుకోవడం లేదు. ఇది గరిక, ఇది శంఖం అని వాటి గురించి చెప్పి మనవడికి చూపించి ఆ పత్రులన్నీ కోసి సంచిలో వేశాడు తాతయ్య. కొనడం కంటే ఇలా సేకరించడంలో గొప్ప తృప్తి ఉంది. సేకరించడం వల్ల పరిశీలనా శక్తి పెరుగుతుంది. అంతేకాక మన పరిసరాల్లో ఉండే ఔషధ మొక్కల గురించి తెలుసుకోగలుగుతాం అని చెప్పి పత్రులన్నిటితో మర్నాడు చవితి రోజున మనవడి చేత గణపతి పూజ చేయించాడు. దేవుడి పూజలో భాగమైనందుకు ఎంతో సంతోషించాయి పత్రులు. మర్నాడు బడికి వెళ్తూ, తాతయ్య ఇది దానిమ్మ మొక్క, ఇది సన్నజాజి అని వాటి పేర్లు చెప్తూ బడికి చేరుకున్నాడు రాము. అలా రాముకి మొక్కలన్నీ పరిచయమయ్యాయి. కొంతకాలానికి వాటి ఉపయోగాలు కూడా తెలుసుకున్నాడు. నిత్య జీవితంలో వాటిని వినియోగిస్తూ ఆరోగ్యంగా ఆనందంగా ఉన్నాడు. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.